ప్రముఖ ఓటీటీ వేదిక ETV విన్లో మరో వైవిధ్యమైన చిత్రం వీరాంజనేయులు విహారయాత్ర విడుదల కానుంది. సీనియర్ నటుడు నరేష్ ప్రధాన పాత్రలో రాగ్ మయూర్, ప్రియా వడ్లమాని కథానాయకులుగా యువ దర్శకుడు అనురాగ్ ఈ సినిమాను తెరకెక్కించారు. ఆగస్టు పద్నాలుగు నుంచి ETV విన్లో స్ట్రీమింగ్ కానున్న ఈ సినిమాను ప్రేక్షకులకు మరింత చేరువ చేసేందుకు చిత్ర బృందం వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తోంది. చిత్రంలో ఉపయోగించిన వాహనంతో నటీనటులు హైదరాబాద్లోని ప్రధాన ప్రాంతాల్లో తిరుగుతూ సినిమాపై ఆసక్తిని పెంచుతున్నారు. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తీర్చిదిద్దిన వీరాంజనేయులు విహారయాత్ర చిత్రాన్ని ETV విన్లో వీక్షించాలని కోరుతున్నారు.
చూసారా లేదా? నేను ప్రమోషన్స్ కోసం మన డిఎల్ఎఫ్ గల్లీలకు వచ్చాను. నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యి ప్రమోషన్స్, సో ఇంకా చేయాలి, ఎందుకంటే మీరు అందరూ చూడాలి, because is going to the best entertaining trip of the year. Veeranjaneyulu Viharayatra streaming on E T V Win from August fourteenth. చూస్తారు కదా.